నెల్లూరులోని కోవూరు మాజీ ఎమ్మెల్యే ప్ర‌సన్నకుమార్ రెడ్డి ఇంటిపై గుర్తు తెలియని దుండగులు దాడి చేసి ధ్వంసం చేయడంతో ఉద్రిక్తత పరిస్థితి నెలకొంది. ఈ విషయం తెలిసిన వెంటనే వైసీపీ నేతలు అనిల్ కుమార్ యాదవ్, చంద్రశేఖర్ రెడ్డి, కిలివేటి సంజీవయ్య, కాకాని పూజిత, ఆనం జయకుమార్ రెడ్డి తదితర నేతలతో పాటు కోవూరు, నెల్లూరులోని వైసీపీ కార్యకర్తలు, అభిమానులు వందలాది మంది ప్ర‌సన్న ఇంటికి చేరుకున్నారు. tdp గూండాలే ఈ ఘాతుకానికి పాల్పడ్డారంటూ ఆరోపించారు. అప్పటికే అక్కడకు పోలీసులు కూడా అక్కడకు చేరుకొని ఉద్రిక్తత పరిస్థితులు తలెత్తకుండా చర్యలు తీసుకున్నారు. నగరంలోని సీఐలు, ఎస్ఐలతో పాటు నెల్లూరు, నెల్లూరు రూరల్ డీఎస్పీలు సింధుప్రియ, ఘట్టమనేని శ్రీనివాసరావులు సైతం అక్కడకు చేరుకుని ప్ర‌సన్న కుమార్ రెడ్డి, చంద్రశేఖర్ రెడ్డి, అనిల్లతో మాట్లాడారు. ఈ సందర్భంగా ధ్వంసమైన ఫర్నిచర్, వస్తు సామాగ్రి, కారును వారంతా పరిశీలించారు. అనంతరం ప్ర‌సన్న కుమార్ రెడ్డి నగర డీఎస్పీకి లిఖితపూర్వకంగా ఫిర్యాదు ఇచ్చారు. ఈ మేరకు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తామన్నారు. అర్ధరాత్రి 1 గంటైనా ప్ర‌సన్న ఇంటి వద్ద ఉద్రిక్తంగానే ఉంది.
బారాషాహీద్ దర్గా రొట్టెల పండుగ మహోత్సవ ఆహ్వానం. శ్రీ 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 హజరత్ బారాషాహీద్ దర్గా, దర్గామిట్ట, నెల్లూరు. జూలై 6వ తేదీ నుండి 10వ తేదీ వరకు జరుగును. జూలై 6వ తేదీ ఆదివారం సందల్మాలి, 7వ తేదీ సోమవారం గంధ మహోత్సవం, 8వ తేదీ మంగళవారం రొట్టెల పండుగ, 9వ తేదీ బుధవారం తహలీల్ పాతెహా, 10వ తేదీ గురువారం ముగింపు సభ జరుగును. కావున భక్తులెల్లరూ విచ్చేసి చందన ప్రసాదములు స్వీకరించి శ్రీ బారాషాహీద్ కృపా కటాక్షములు పొందగలరు.
Sheikh Abdul Aziz, chairman, Andhra Pradesh రాష్ట్ర వక్ఫ్ బోర్డ్. నిర్వహించువారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వక్ఫ్ board, Vijayawada.
Hi Nellore, please subscribe to N3 TV.